ప్రచారానికి వచ్చినాను. ఈ సందర్భంలో ఈ యువకుడు నా దగ్గరకు వచ్చి కబ్జా విషయం చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి రోజు చెప్తాడు, నేను చాలా స్వాతి ముత్యాన్ని, నేను అసలు చాలా మంచోడిని, నేను మా అనుచరులకు అసలు కబ్జాలే తెలియదు అంటారు కదా. ఈయనేం చెప్తాడో విందాం. ఇది నిజం కదా, అవన్నీ అబద్ధం, ఇది నిజం. చెప్పు, నీ పేరేమిటి, నీకేం జరిగింది అనే విషయం చెప్పు.
రామస్వామి నా పేరు. 8 ఏళ్ళుగా తిప్పుతున్నారు అధికారులు కబ్జా చేసింటే. నా స్థలం నాకు ఇప్పేయండి అంటే 8 ఏళ్ళ నుంచి తిప్పుతూనే ఉన్నారు. హనుమాన్ నగర్ నాది సైట్ ఉండేది. మేము బతికేపోయింటే పక్కన చూసుకొని స్థలం కబ్జా చేసి ఇది తిప్పుతూనే ఉన్నారు. ఇప్పటి నుంచి దాదాపు అంజీ అనే వ్యక్తి చేసినాడు. తర్వాత అట్లే వాళ్ళు బలం చూపించి ఆయన సారు చెప్తూనే మేము పోతూనే ఉన్నాము, తిప్పుతూనే ఉన్నారు. స్పందనలో ఒక 4 సార్లు పెట్టినాను ఇంటికి, స్పందన కూడా స్పందించలేదు. స్టేషన్ పోతే అధికారులు అడుగుతున్నారు, ప్రూఫ్స్ ఏమైనా ఉంటే తీసుకురా అని అంటే, అమ్మ నాన్న 2016లో చనిపోయి అంటే 11 నెలల్లో అమ్మినారని చెప్తున్నారు. 6 నెలల్లో చనిపోతే 11 నెలల్లో ఎట్లా అమ్ముతారు మా స్థలము? అమ్మ నాన్న మామూలు పెద్దోళ్ళే కదా, సంతకం లేకుండా ఎవడు కొంటాడు? అదే ఇందిరమ్మ పథకంలో ఇచ్చిన స్థలాలు మాకు రాజరామయ్య ఉన్నప్పుడు ఆ స్థలము ఇప్పుడు మాకు కబ్జా చేసాము. మాది మాకు ఇప్పియండి సార్ ఎట్లయినా దయచేసి. మేము ఇది ఒకటే కోరుతున్నాం. మేము వైసీపీ అనుచరులు.
నీ పేరేమను? రామస్వామి. ఇల్లు కబ్జా చేసినారు. ఎప్పుడో వాళ్ళ నాన్న కాలం నాటి ఇల్లు, ఆయనకి ఎప్పుడో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినారు. ఆయన కొడుకు ఇచ్చిపోయినాడు. ఈయన ఎక్కడో బయట ఏం పని చేసుకుంటావు?
పెయింటింగ్ పనికి పోయింటే బెంగళూరు సైడు, ఇది నేను వచ్చే లోపల ఇట్లా చేసినారు సార్.
ఈయన ఇక్కడ కూలి దొరకదని ఎక్కడైనా చేసుకుని రూపాయి సంపాదిస్తామని బెంగళూరు పోయినారు, పెయింటింగ్ పని చేసుకుంటారు. మళ్ళీ వచ్చే లోపల ఈయన ఇంటి స్థలాన్ని కబ్జా పెట్టేసినారు ఈ ఎమ్మెల్యేకి సంబంధించిన అనుచరులు. ఆయన పేరేంది?
అంజీ
అంజీ అనే వ్యక్తి కబ్జా పెట్టినాడు. కబ్జా పెడితే ఈయన పోలీస్ స్టేషన్కి వెళ్ళినాడు. పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు నీ దగ్గర ప్రూఫ్స్ ఏమైనా ఉంటే పట్టరా అని చెప్పినాడు. ప్రూఫ్స్ ఏమన్నా ఈయన సర్టిఫికెట్లు లోపల అన్ని తీసుకుని పోయినారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, నువ్వు అమ్మేసినావంటే కదా పొలము అంటున్నారు. ఈయన ఏం చెప్తున్నాడు, నేను అమ్మలేదయ్యా, వాళ్ళు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు మా పేరు మీద, మా అమ్మ నాయన అమ్మేసినారని చెప్తా ఉన్నారు. మా అమ్మ నాయన 6వ నెల, ఏ సంవత్సరం?
6 నెల 2016లో చనిపోయినారు. ఇద్దరు ఒకే మంత్లోనే చనిపోయినారు, 6 నెలల్లో.
6వ నెల 2016లో మా అమ్మ నాయన చచ్చిపోయినారు. వీళ్ళ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఏదైతే దొంగ రిజిస్ట్రేషన్ చేసినారో వాళ్ళది ఏ నెలలో ఉంది?
2018లో వాళ్ళు చేసుకున్నారు.
అంటే 2018, 2 సంవత్సరాల తరువాత రిజిస్ట్రేషన్ చేసినట్టు మా అమ్మ నాయన. ఏమంటే చనిపోయిన వాళ్ళు ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారు? స్వర్గం నుంచి వచ్చి వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి వెళ్ళిపోయారా అన్నది ప్రశ్న. ఎట్లా చేస్తారు? చచ్చిపోయి
ఎస్ఐ సార్ కూడా అడిగినాడు, ఎట్లా అమ్మినారు వాళ్ళు కూడా చెప్తే వాళ్ళు కూడా పోయి కొనుక్కుంటారు అట్లే, వాళ్ళ అమ్మ నాన్న ఎట్లా సంతకం చేశారని కూడా అడిగినాడు వన్ టౌన్ ఎస్ఐ. అడిగితే దానికి జవాబు ఏమి ఇవ్వకుండా వెళ్ళిపోయినాడు ఆయన మళ్ళీ.
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి పోయినాడు, ఎస్ఐ కూడా అర్థమైంది, అక్కడ ఉన్నటువంటి పోలీసులకు కూడా అర్థమైంది. చనిపోయిన తర్వాత ఈ మనిషి బెంగళూరులో ఉన్నాడని తెలుసుకుని దాన్ని ఎవడు అడిగేవాడు లేడని దొంగ సంతకాలు పెట్టి, చనిపోయిన వాళ్ళ సంతకాలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఎస్ఐలకు కూడా అర్థమైంది. ఎందుకంటే అమ్మ నాయన చనిపోయిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత రిజిస్ట్రేషన్ అయింది. అది ఎలా చేసుకుంటారు అంతే.
అదే సార్, అదే నేను
సో మళ్ళీ నువ్వు మరి ఎవరిని అడగలేదా? మళ్ళీ తర్వాత ఏమైంది?
అడిగినా సార్, స్పందనలో పెట్టినా. ఇప్పుడు ఆల్రెడీ కొట్టం వేసుకున్నాడా, కొట్టం వేసుకుని వచ్చాడంటే కరెంటు బిల్లు ఎట్లా తెచ్చుకున్నావు అని అడిగి సార్ పోయినాడు కరెంట్ ఆఫీస్ కాడికి, పెద్ద ఆఫీస్ కాడికి పోయి అడిగితే వాళ్ళు కొట్టం వేసుకున్నంత వరకు నువ్వేం చేసావు అని ఆయన రిటర్న్ అడిగినారు. ఇప్పుడు ఆయన ఉంటే గమ్మున ఉన్నాడు, మళ్ళీ election అయిన తర్వాత చూసుకుంటాం లేదు సంగతి అని బెదిరిస్తున్నాడు మళ్ళీ అప్పుడప్పుడు.
నీకు ఫోన్ చేసి బెదిరిస్తాడా?
లే మామూలుగా కనపడినప్పుడు ఎవరితోనైనా చెప్పి అది ఇది చెప్పి పంపిస్తున్నాడు, అట్లా ఇట్లానే చెప్పి పంపిస్తున్నాడు పక్కన వాళ్ళతో.
అంటే ఆ కొట్టం వేసుకున్నావు నువ్వు, కొట్టం ఖాళీ చేసి నేను ఏదో చేస్తానని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చెప్పి బెదిరిస్తా ఉన్నాడు. ఏదో అంటే వీళ్ళు ఏదో ఒకటి చేసి చివరికి ఏదో నీకు 10 రూపాయల స్థలం ఉంటే నీకు రూపాయి ఇస్తాను వెళ్ళిపో అని చెప్పి బెదిరించడం, లేదా నువ్వు ఖాళీ చేస్తావని చెప్పడం, పోలీసులు నన్ను ఏమి చేయలేరు అని చెప్పడం, నువ్వు ఏ ఆఫీసర్ దగ్గర నేను స్పందనకి వెళ్ళాడు. స్పందన అంటే ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ ఎస్పీ వాడు ఉంటే ఏదన్నా మనకు సమస్య ఉంటే చెప్పుకునే ప్రదేశాన్ని స్పందన అంటారు. ఆ స్పందనకి వెళ్ళి కలెక్టర్ కూడా చెప్పినాడు, అయినా ప్రయోజనం లేదు. ఎన్ని చేసినా ఏం చేసినా ఈ రౌడీలు గూండాలు వీళ్ళకందరికీ బాస్ ఎవరు? ఈ ఊర్లో కబ్జాలందరూ ఎవరి కనుసన్నల్లో జరుగుతా ఉంటే ఎవరి కనుసన్నలో జరుగుతుంటే అబ్బా మీకు అందరికీ తెలిసిపోయింది. ఆ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. నేను పేరు చెప్పలే కదా, మీరే చెప్తున్నారు అందరూ కూడా. సో మీరందరూ చెప్తున్నారు కాబట్టి నేను చెప్తా ఉన్నా. సాయి ప్రసాద్ రెడ్డి వాళ్ళ అనుచరులు ఇలాంటి పెయింటర్లు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, ఏదైతే అంటే ఊర్లో లేకపోతే చాలు ఆదోనిలో వదిలిపెట్టి ఏదో పనికి పోయిస్తే మన స్థలం ఉంటుందో లేదో తెలియదు, ఎవడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడో తెలియదు, ఎవడు వచ్చి దబాయించి మన ఇంట్లో నుంచి గట్టేస్తాడో కూడా తెలియదు. ఈయన ఎంత గుట్టు బిక్కు బిక్కు మనం బతుకుతున్నాడు చూడండి ఆ కొట్టంలో. ఏ రోజైనా సరే 10 మంది వచ్చి 100 మంది వచ్చి ఎమ్మెల్యే పంపించి వాళ్ళకి కొట్టాలంతా కొట్టేసి ఈయన తరిమేస్తే ఈయనకి దిక్కెవరు?
ఈయన అడుగుతా ఉన్నాడు, ఏం కావాలి నీకు?
నా స్థలం నాకు ఇప్పేయండి సార్, నాకు అంతే
దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్న దాన్ని పోలీసులు ఎందుకు కేసు పెట్టలేదు వాళ్ళ మీద?
పెట్టుకోవట్లేదు సార్. ఆయన అక్కడ కూడా ఇదే కదా అని పెట్టుకోవట్లేదు.
నువ్వు అడిగినావా పోలీసులు?
అడిగినా సార్, అడిగితే కూడా ఏం జవాబు ఇవ్వట్లేదు.
పేపర్ మీద పోలీసు కంప్లైంట్ రాసిచ్చినావా?
రాసి ఇచ్చిన సార్, నాతో కూడా ఒక పేపర్ ఉంది, ఉన్నాయి అన్నీ తీసుకొని.
వాళ్ళకి పేపర్ ఇచ్చినట్టుగా నీ దగ్గర అక్నాలెడ్జ్మెంట్ ఉందా?
పేపర్ ఉంది సార్ నాతో.
స్పందనలో ఇచ్చినట్టుగా నీ దగ్గర పేపర్ ఉందా?
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి.
ఈయన చెప్పేది ఏంటి? పోలీస్ స్టేషన్ పోతే కంప్లైంట్ తీసుకోండి అని రాసిస్తే కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ తీసుకోవట్లేదు. పోలీసుని చూస్తే జాలేస్తుంది. పోలీసులు అడుగుతా ఉన్నా, మీకు ఎందుకంత భయం సాయిప్రసాద్ రెడ్డిని చూస్తే? అయ్యా, పోలీసులకు జీతాలు ఇచ్చేది ఎవరు? మనమే. మనం కట్టిన పన్నుల డబ్బులతో మనం ఉప్పు కొన్నా, పప్పు కొన్నా, పెట్రోల్ పోసుకున్నా, ఆయిల్ కొన్నా, అది కొన్నా, ఇది కొన్నా, మనం పన్నులు కట్టే డబ్బులతో పోలీసులకు ఉద్యోగాలు ఇస్తారు. మన జీతాలు ఇచ్చేటువంటి ప్రజలు జీతాలు ఇచ్చే పోలీసులు కూడా ప్రజల పక్షాన్ని నిలబడకుండా ఎమ్మెల్యే పక్కన నిలబడి కబ్జాలకి వాళ్ళు సహకరిస్తున్నారంటే వాళ్ళని ఏమనాలి? ఈ పరిస్థితి ఆదోనిలో పోవాల్సి ఉందా లేదా మీరు చెప్పాలి. పోవాలా లేదా? అయ్యా, మీరు దయచేసి ఈయనకు మాత్రమే అన్యాయం జరిగింది, మా ఇండ్ల మీదకి ఎవరికి రాలేదు అని సంతోషంగా ఉండద్దు.
మామూలు శాతాలున్న ప్రోగ్రాంలో ఉన్నా.
ఈ తమ్ముడు, నీ పేరేమి?
రామస్వామి.
రామస్వామి ఇంటికి వచ్చినవాడు, రామస్వామి ఇల్లు కబ్జా చేసిన వాడు రేపో ఎల్లో మీ ఇంటికి రాడా అని అడుగుతా ఉన్నా.
ఒక 10 నిమిషాలు అయిపోతే శాత.
రేపో ఎల్లుండు మీ ఇల్లు కబ్జా చేయడా అని అడుగుతా ఉన్నా. ఆదోని వాసులందరినీ అడుగుతా ఉన్నా. ఆదోని ప్రజలు సమాధానం చెప్పాలి. ఈ రోజు మీరు సంతోషంగా ఉన్నారని రామస్వామి పొలం పోతే పోయింది, ఆయన ఇల్లు పోతే పోయింది, ఇంకో అక్క పొలం పోయింది, ఆ మూల ఎవరితో స్థలం కబ్జా చేసుకున్నాయంట, అది పోతే పోయింది అనుకుంటా ఉన్నారు. రేపు మీ ఇంటికి వస్తే మిమ్మల్ని కాపాడేది ఎవరు? ఈ రోజు రామస్వామిని కాపాడుకుంటే రేపు మీ ఇంటికి వచ్చినప్పుడు, మీ ఇంటి మీదకి వచ్చినప్పుడు మరొక రామస్వామి నాలాంటి వాళ్ళు వచ్చి అడ్డం నిలబడతాం. అలా కాకుండా మాకేం సంబంధం లేదే ఆదోనిలో ఉన్న ప్రజలందరూ ఆలోచన చేస్తే ఇట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది అని ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయ్యా, తప్పనిసరి కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. 20 రోజుల్లో నేను ఎమ్మెల్యే అవబోతా ఉన్నా. అయిన వెంటనే పోలీసు వాళ్ళకి ఎందుకు కంప్లైంట్ తీసుకోలేదో అడుగుతాను. పోలీస్ కంప్లైంట్ రిజిస్టర్ చేస్తాం, రెవెన్యూ వాళ్ళని పిలిపిస్తాం, మిగతా వాళ్ళందరినీ పిలిపించి, అధికారులందరినీ పిలిపించి నీ కంప్లైంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రాపర్గా ప్రాసెస్ చేద్దాం. చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా నీకు అన్ని పేపర్లు సరిగ్గా ఉంటే 100కు 100% నీ స్థలం పేపర్లు తీసుకొచ్చి నీ చేతిలో పెట్టే బాధ్యత నాది. సరే, అందరికీ ఆదోని ప్రజలకు అందరికీ చెప్తా ఉన్నా, అందరూ ధైర్యంగా ఉండండి.
అధికారులు అయితే అసలు పట్టించుకోవట్లేదు. జయరాం రెడ్డి అయితే తిప్పుతూనే ఉన్నాడు ఒక 8 ఏళ్ళ నుంచి మాకు.
ఎవరు జయరాముడు?
Jayaram Reddy sir municipal.
ఎంఆర్ ఆఫీస్లో ఆర్ఐ.
ఈ జయరామిరెడ్డి పేరు నాకు చాలాసార్లు వినపడతా ఉంది. జయరామిరెడ్డి అనే మనిషి ఎంఆర్ఓ ఆఫీసులో, ఆర్డీఓ ఆఫీసులో కూర్చొని చక్రం తిప్పుతున్నాడండి. ఎమ్మెల్యే చేసే కబ్జాలన్నింటికీ కూడా ఈ జయరామరెడ్డి అనే ఆర్ఐ హస్తం ఉంది అని నాకు ఇప్పటికీ ముగ్గురు నలుగురు చెప్పినారు. అయ్యా జయరామిరెడ్డి గారు, మిగతా అధికారులందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. అయ్యా ఇన్ని ఆరోపణలు, ఒక సామాన్యుడు వచ్చి నీ మీద కంప్లైంట్ చేస్తా ఉన్నాడు, సామాన్యుడు వచ్చి నువ్వు కనీసం పట్టించుకోలేదంటా ఉన్నాడు, నీ హస్తం ఉంది అని చెప్తా ఉన్నాడు. జాగ్రత్తగా ఉండాలి. అధికారులు అన్న వాళ్ళు అధికారికి జీతం ఎవరిస్తారు? జయరామరెడ్డికి జీతం ఇచ్చేది ఎవరు? మీరే. మనమే డబ్బులు ఇచ్చేది. మన డబ్బులతో జీతం తీసుకున్న జయరామరెడ్డి మనకు పని చేయకుండా ఎమ్మెల్యేకి తొత్తుగా మారి ఎమ్మెల్యేకి చేసే కబ్జాలన్నిటి వెనకాల సహకరిస్తా ఉంటే చూస్తూ ఊరుకుంటామా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నేను కంప్లైంట్ చేస్తా, ఆర్డీఓతో మాట్లాడతా, అవసరమైతే కలెక్టర్తో మాట్లాడతా. జయరామరెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు ఇట్లాంటి పనులు చేయడం మంచిది కాదు. ఇప్పటికే నాకు ముగ్గురు వచ్చి చెప్పినారు నీ మీద, మళ్ళీ కంప్లైంట్లు వస్తే ఒప్పుకునేది లేదు, నీకు అయిపోయింది, నువ్వు కూడా 20 రోజులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు, నేను అధికారంలోకి వస్తాను, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ప్రజల సమస్యలన్నింటినీ నీ చేతితోనే సంతకాలు పెట్టి అన్ని క్లియర్ చేసేస్తాను. ధైర్యంగా ఉండాలా, ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఉండండి, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆదోనిలో కబ్జాలు లేని వాతావరణాన్ని సృష్టిస్తాను, రౌడీయిజం లేని వాతావరణాన్ని సృష్టిస్తాను, ఎవ్వరికి బెదిరింపు లేకుండా హాయిగా బతికే వాతావరణాన్ని సృష్టిస్తాను. కులాలకు ఆ సంబంధం లేదు, మతాలకు సంబంధం లేదు, ఎవరికీ సంబంధం లేదు. చాలా మంది అంటారు, అయ్యో ఇటువంటి కబ్జాలని హిందువులు సహిస్తారా, ఇటువంటి కబ్జాలని ముస్లింలు సహిస్తారా, ఇటువంటి కబ్జాలని క్రిస్టియన్లు సహిస్తారా, ఇటువంటి కబ్జాలని వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా హర్షిస్తారా, కార్యకర్తలు ఎవరైనా హర్షిస్తారా? చివరికి నేను చెప్తా ఉన్నా చూడండి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా, వైఎస్ఆర్సీపీ అభిమానులు కూడా చెప్తా ఉన్నా, మిమ్మల్ని కూడా వదలడు ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వాళ్ళ అనుచరులు, మిమ్మల్ని కూడా వదలరు. వీళ్ళందరూ కూడా మీ ఆస్తులు కూడా కబ్జా చేస్తారు. వాళ్ళకి తన పర భేదాలే ఉండవు. వాళ్ళకి కావాల్సింది కబ్జాలు, డబ్బులు దోచుకోవడం, దాచుకోవడం తప్ప.